బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మీరు చూస్తున్నది నల్గొండ జిల్లా శాలిగౌరారంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు అని దాడులకు పాల్పడుతున్న తోట వినోద్ పార్టీ పేరు చెప్తూ దాడులకు పాల్పడుతున్న బీజేపీ మండల అధ్యక్షుడు శాలిగౌరవారంలో ఉన్న శ్రీదేవి వైన్స్ సిబ్బందిపై విచక్షణారహితంగా తలలు పగిలేటట్టు దాడి చేసిన శాలిగౌరవారం బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు తోట వినోద్ ఇప్పుడు మనం ఆ విజువల్స్ చూస్తున్నాము వైన్స్ వర్కర్లపై దాడి దళితులంటూ దూషిస్తూ గాయపరిచిన తోట వినోద్ కుమార్ శ్రీదేవి వైన్స్ వర్కర్లపై శాలిగౌరవారం మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడు దాడి చేసి గాయపరిచినట్లు వైన్స్ వర్కర్లు బట్ట చిన్న సైదులు సాయికుమార్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులో పేర్కొన్నారు ఇప్పుడు మనం ఆ విజువల్ చూస్తున్నాము మద్యం తాగి వైన్స్ దగ్గరికి వచ్చి వైన్స్ ఓనర్ల పేర్లు కావాలి నెంబర్లు కావాలంటూ హల్చల్ చేస్తూ తలను గేటుకి గుద్దీ లోనికి చొరబడి నానా బూతులు తిరుతూ దాడి చేసి ఇద్దరిని గాయపరిచాడు ఇప్పుడు మనం ఆ విజువల్ చూస్తున్నాము కులం పేరుతో దూషించిన ఇతన్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు బాధితులు ప్రసంగిస్తున్న దృశ్యం కూడా చూడవచ్చు ఫస్ట్ ఒక సిగ్నేచర్ ఫుల్ అవి ఫోటో బిల్ చెప్పండి చెప్పిన డబ్బులు తీసుకొస్తాను మళ్ళీ పోయిన బండిస్తాను మళ్ళీ ఆ బండి ఆ ఇంటి తరపు మళ్ళీ దగ్గరికి వచ్చింది వచ్చినాక తమ్ముడు సిగ్నేచర్ ఫుల్ అంటే ఇస్తాను నన్ను తర్వాత మళ్ళీ మీ ఓనర్ కూడా అండు మీ ఓనర్ నా ఓనర్ ఎందుకన్నా నీకు ఏమైనా కావాలంటే చెప్పి నేను తీసుకొచ్చి పెడతా అంటే నీకు గీతం కూడా ఇస్తుందా అది కానీ నన్ను అందు అనేసరికి బాబాయ్ వెనక నుంచి వచ్చింది బాబా వచ్చి నీకు ఎందుకు అవసరం అది మీకు ఏం కావాలి డబ్బు అది తీసుకు వచ్చిపోతారు అంతే అని అనేసరికి ఇక గొడవ అవుతున్నాను అయితే ఆ క్రమంలో నేను వచ్చాను నేను రాగానే రాజా ఓనర్ దేనికి దేనికి అవసరం నీకేమైనా బాటిల్ కావాలంటే బాటిల్ ఇస్తాం ఏది కావాలంటే అది ఇస్తాం అంతవరకు నువ్వేమైనా పార్టీ మీటింగ్ పెడుతున్నావు ఏ నేను మండల ప్రెసిడెంట్ను బీజేపీ అధ్యక్షుని గుద్ద దమ్మ చేస్తాం ఇందా చేస్తావు చెప్తావా చెప్పవా ఏ అన్న మంచిగా మాట్లాడు సరిగా మాట్లాడు అంతవరకు మంచిగా నువ్వేమన్నా పార్టీ మీటింగ్ ఏమైనా పెడితే నా అన్న గిట్ల సంగతి గిట్ల పరిస్థితి తమ్ముడు గిట్ల పార్టీ మీటింగ్ పెడుతున్నా మీ ఓనర్కి ఇట్లా తెలియపరిస్తుంది అంటే నేను చెప్పి మాట్లాడతాను అంతవరకు ఏమంటే మాటలు అనవసరం ఏ గేటు పెట్టి గేట్ తీసిండు వచ్చిన లోపలికి వచ్చి ఆ ఇట్లా బట్టి నేల కూర్చుండు నేను ఏ అన్న సరిగా మాట్లాడు అనవసరంగా నువ్వు బయటికి ఈ లోపలికి కౌంటర్కి వచ్చి నీకు ఏమవసరం నీకు ఏదైనా కావచ్చు బీజేపీ అయితే వంశుల మీద దాడి చేయమంటారా వనసులో కొట్టమండ్రా కౌంటర్లో కొట్టమని రికార్డ్తో బుక్క అసంతను నువ్వు దేని గుర్తు బీజేపీ ఇట్నే చేయమందా నీ అరెస్ట్ కాదు అమ్మ పుట్టినవారు నువ్వు అనే పదాన్ని ఈ దౌర్జన్యాలతోటి చేసిన నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ఊరు లోకల్లా నేను పని చేసుకొని బతున్నాను నా దౌర్జన్యాల మీద కఠిన చర్యలు తీసుకొని చట్టరీతి చర్యలు తీసుకొని తోట వినోద్ కుమార్ అనే మీద చర్యలు తీసుకొని కులం దూషించుకొని అమ్మని పెన్న పదాన్ని పలజాలతోటి బూతులతోటి దౌర్జన్యం చేసి చేసిన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను రక్తం ఎట్లా వచ్చింది గేట్ కేసి ఉండు ఇట్లా ఏ ఇటారా ఇటారా అని గుద్ది గేట్ ఇట్లా గుద్దె తలకాకు Thanks for watching. Please like, share, subscribe.